Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ అనేది బాడీకి అద్దినట్టుగా పర్ఫెక్ట్గా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా ఎలాంటి ముడతలు అనేవి లేకుండా ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చే విధంగా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చెప్తాను. ముందుగా బ్లౌజ్ కటింగ్ చేసుకోవడం కోసం అయితే ఇక్కడ నేను లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇది వచ్చేసి డిజైనర్ క్లాత్. ఆది జాకెట్ అనేది మీరు బ్లౌజ్ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఏదైతే ఉంటుందో ఆ బ్లౌజ్ని తీసుకోండి. లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టిన తర్వాత ఒకసారి ఐరన్ చేసి కట్ చేశారనుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే ముడతలు అనేవి ఎక్కడ ఉండవు. ఇది ఆది జాకెట్ అండి. ఇది ఇక్కడ నేను బ్యాక్ హుక్స్ ఉంది, ఫ్రంట్ హుక్స్ ఉంది. అంటే బ్యాక్ ఇట్లా ఉందన్నమాట. ఈ విధంగా బ్లౌజ్ అయితే ఇది ఈ బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా ఇలా నీట్గా ఎలాంటి ముడతలు అనేవి లేకుండా నీట్గా పరుచుకోండి. మీకు ఎక్కడైనా ముడత అనేది వచ్చిందనుకోండి, అంటే మనకు చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇలా వేసినప్పుడు పర్ఫెక్ట్గా ఉండేలాగా, ముడతలు అనేవి ఎక్కడ లేకుండా ఉండేలాగా చూసుకొని వేసుకోండి. ఒకవైపు చంక దగ్గర కుట్టి నుంచి వెళ్ళి ఇంకొక వైపు చంక దగ్గర కుట్టు వరకు కొలుచుకుంటే ఇది పద్దెనిమిది ఇంచులు వచ్చింది. అంటే thirty six size blouse cutting. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు పైన షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఈ నడుం పట్టి చివరన టక్స్ ఉంది కదా, ఈ టక్స్ వరకు కొలుచుకోవాలి. ఇది వచ్చేసి పద్నాలుగు ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ వచ్చేసి హాఫ్ ఇంచు, అలాగే కింద నడుం పట్టి దగ్గర కుట్లు వేస్తాం కదా, దానికి హాఫ్ ఇంచ్ కలుపుకొని ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెస్ లెంగ్త్ అనేది తీసుకోవాలి. అలాగే ఇక్కడ బ్యాక్ పార్ట్ యొక్క డీప్ వచ్చేసి నేను కటింగ్ చేసేటప్పుడే చూస్తాను. ముందుగా ఈ లైనింగ్ క్లాత్ని ఒక ఫోల్డ్ వచ్చేలాగా వేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉండాలి. కింది వైపున మీకు క్లాత్ ఏమైనా ఎగుడుదిగుడుగా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసి కట్ చేసుకోండి. కటింగ్ చేసిన తర్వాత పైన ఇంకొక హాఫ్ ఇంచుతో ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. ఇది నడుం పట్టి కుడతాం కదా, కింది వైపున హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోతుంది అన్నమాట. అందుకే ఇక్కడ ముందుగానే నేను డ్రా చేశాను. మీకు బ్లౌజు ఇలా వేసినప్పుడు క్రాస్ అనేది లేకుండా చూసుకొని మళ్ళీ ఇంకొకసారి లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ నేను పద్నాలుగున్నర ఇంచులు బ్లౌజ్ యొక్క పొడవు అనేది మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి వెళ్ళి తీసుకుంటున్నాను. టోటల్గా ఈ విధంగా హాఫ్ ఇంచుతో కలుపుకొని పదిహేను ఇంచుల పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ షోల్డర్ యొక్క లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ అండ్ బ్లౌజ్ యొక్క డీప్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ కొలత వచ్చేసి పద్దెనిమిది ఇంచులు వచ్చింది కదా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్, అంటే బ్లౌజ్ మొత్తం యొక్క చుట్టూ బ్లౌజ్ బాడీ యొక్క చుట్టు కొలత వచ్చేసి చెస్ట్ సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్. థర్టీ సిక్స్ని బై ఫోర్తో డివైడ్ చేస్తే నైన్ ఇంచెస్ వస్తుంది. ఈ నైన్ ఇంచెస్ని ఈ నడుం పట్టి దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచులు మార్క్ చేసుకోండి. ఇక్కడ టక్స్ కోసం సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము చెస్ట్ పార్ట్నే తీసుకున్నాం కాబట్టి. ఇదే మార్కింగ్ని ఈ తొమ్మిది ఇంచుల మార్కింగ్ని పై వరకు కూడా మార్క్ చేసుకుని ఇట్లా స్కేల్తో లైన్ని డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్నారనుకోండి మనకి పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు బ్లౌజ్ యొక్క డీప్ని చూసుకోవాలి. మనము బ్లౌజ్ ఎంత డీప్ ఉందో చెక్ చేసుకుని దాన్ని బట్టి shoulder marking, neck width marking mark చేసుకున్నాం అనుకోండి, బాడీకి అద్దినట్టుగా ఉంటుంది, భుజాలు అస్సలు జారిపోకుండా ఉంటాయి. ఇక్కడ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ ఎక్కడ వరకు అయితే ఉందో దాన్ని చూసుకోవడం కోసం బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. నెక్ డీప్ మధ్యలోకి ఫోల్డ్ చేసి ఈ ఫోల్డింగ్ చేసిన వైపు నుండి మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి చూడండి పదిన్నర ఇంచులు వచ్చింది. కుట్టిన తర్వాత పదకొండు ఇంచుల వరకు వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ ఖర్చుతో కలుపుకొని పదకొండు ఇంచులు లేదా పదిన్నర ఇంచులు ఉంది. ఇలా అంటే ఇది డీప్ ఎక్కువగా ఉన్న బ్లౌజే కాబట్టి ఇక్కడ నేనైతే షోల్డర్ ఐదు ఇంచులు మాత్రమే మార్క్ చేస్తున్నాను. వీళ్ళకి థ్రెడ్స్ కట్టడం వద్దన్నారు. మీరు థ్రెడ్స్ కట్టుకుంటాము కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఐదు పావు ఇంచుల షోల్డర్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ థ్రెడ్స్ కట్టవద్దు అన్నారు కాబట్టి నేను ఐదు ఇంచుల షోల్డర్ తీసుకున్నాను. ఆర్మ్ యొక్క డౌన్ ఆరు ఇంచులు ఉండేలాగా తీసుకుంటున్నాను. కొంచెం లూజ్గా వేసుకుంటాము, థ్రెడ్స్ కట్టుకుంటాము అంటే ఐదు పావు ఇంచు కూడా తీసుకోవచ్చు. ఆర్మ్ డౌన్ షోల్డర్ దగ్గర నుండి ఆరు ఇంచులు మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ని డ్రా చేసుకోండి. ఈ విధంగా ఎల్ షేప్ వచ్చేలాగా లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుతో మార్క్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర నుండి ఆర్మ్ డౌన్ మధ్యలోకి త్రీ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోండి. మీరు షోల్డర్ అండ్ ఆర్మ్ రౌండ్ పర్ఫెక్ట్గా తీసుకున్నారనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చంక రౌండ్ దగ్గర ఎలాంటి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే టైట్గా పట్టేసినట్లుగా కూడా ఉండదు. ఇక్కడ నేను పైన నెక్ విడ్త్ అనేది రెండు ఇంచులు తీసుకున్నాను. కింది వైపున కొంచెం బ్రాడ్గా ఉండాలి కదా, ఇదే రెండు ఇంచులు తీసుకున్నాను అనుకోండి, మనకి టైట్గా పట్టేసినట్టుగా ఉండి ముడతలు వస్తాయి. కాబట్టి ఇక్కడ నేను రెండున్నర ఇంచులు పైన రెండు ఇంచులు కింద రెండున్నర ఇంచులు బ్రాడ్ ఉండేలాగా తీసుకొని స్కేల్తో లైన్ని డ్రా చేసుకోవాలి. ఒకవేళ మీరు మరీ బ్రాడ్ వద్దు మాకు అనుకుంటే రెండు పావు కూడా తీసుకోవచ్చు. కానీ రెండున్నర తీసుకొని బ్లౌజ్ కటింగ్ చేశారనుకోండి, రౌండ్ షేప్ అనేది నీట్గా కుదురుతుంది. అలాగే భుజాలు జా జారకుండా ఉంటాయి, పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే పైకని బ్లౌజ్ అనేది పైకి నిక్కినట్టుగా కాకుండా వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకొని రౌండ్ షేప్ తీసుకొని బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. కొంతమందికి బ్లౌజ్ వేసుకున్న తర్వాత వెనకాల కొంచెం నిక్కినట్లుగా అనిపిస్తుంది. అంటే పైన నెక్ విడ్త్ ఎంత తీసుకున్నారో కింద బ్రాడ్గా అంటే డీప్ దగ్గర కూడా అంతే కొలత తీసుకున్నారనుకోండి, అది మనకి ఆ వీపుకి సరిపోక కొంచెం నిక్కినట్లుగా అవుతుంది. అలా కాకుండా ఉండాలి అనుకుంటే పైన నెక్ విడ్త్ ఎంత తీసుకున్నారో దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని కింద మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు మేము నార్మల్గా కొంచెం బ్రాడ్గానే తీసుకుంటాం రౌండ్ షేప్ అనుకుంటే నార్మల్గా తీసుకోవచ్చు. అలా తీయడం రాదనుకుంటే మాత్రం పైన ఎంతైతే తీసుకుంటామో నెక్ విడ్త్ కింద హాఫ్ ఇంచ్ ఎక్కువ కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వెనకాల డాట్స్ కోసం అయితే ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసి ఈ ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ డాట్స్ మార్క్ చేసుకోండి.
ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని అయితే కటింగ్ చేసాము. ఇప్పుడు హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ చేసుకోవడం కోసం క్లాత్ని ఇలా రివర్స్లోకి తిప్పుకొని ఈ విధంగా వేస్తున్నాను. నేను ఒకవైపు మాత్రమే జాయింట్ వచ్చేలాగా క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేస్తున్నాను. ఇలా వేస్తే ఒకవైపు మాత్రమే జాయింట్ వస్తుంది. మీరు రెండింటిని సమానంగా ఫోల్డ్ చేశారనుకోండి, రెండు వైపులా జాయింట్స్ వస్తుంది, కుట్టడానికి కూడా కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తొమ్మిది పావు ఇంచుల విడ్త్ అనేది తీసుకున్నాను. చెస్ట్ కొలత తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి చెస్ట్ కొలతకు ఒక హాఫ్ ఇంచు కలుపుకొని తొమ్మిది పావు ఇంచుల హ్యాండ్ యొక్క లూజ్ అనేది తీసుకున్నాను ఖర్చులతో కలుపుకొని. కింది వైపున క్లాత్ క్రాస్గా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ డ్రా చేసి కట్ చేయండి. హాఫ్ ఇంచు వచ్చేసి కుట్లు కోసం తీసుకోండి. ఇప్పుడు మీరు ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నట్లయితే ఆది జాకెట్ ఫుల్ హ్యాండ్స్ అనుకోండి, ఫుల్ హ్యాండ్స్ని చూసుకొని మార్క్ చేసుకోవాలి. హాఫ్ హ్యాండ్స్ అనుకోండి, హాఫ్ హ్యాండ్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆది జాకెట్ తీసుకుని ఈ విధంగా హ్యాండ్ ఫోల్డింగ్ ఉన్న వైపు నుంచి ఖర్చు పార్ట్ని వదిలిపెట్టేసి దీని ఈ ఫోల్డింగ్ ఎలా అయితే ఉందో అక్కడికి అదే కుట్ల కంటే పైకి తీసుకోండి. ఇలా ఈ విధంగా తీసుకొని మార్క్ చేసుకోవాలి. అదే ఫుల్ హ్యాండ్స్ అయితే కూడా ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ ఓపెన్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఖర్చులతో కలుపుకొని నాలుగున్నర ఇంచులు వచ్చింది. అంటే ఇందులో సగం నేను ఇక్కడ చంక డౌన్ దగ్గర మార్క్ చేస్తున్నాను. రెండు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. నార్మల్గా అయితే మనం ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నాం అనుకోండి, ఈ సైజు వాళ్ళకి మూడు పావు లేదా మూడున్నర ఇంచుల వరకు కూడా చంక డౌన్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ హ్యాండ్సే కాబట్టి ఇందులో సగం ఉండేలాగా తీసుకుంటే సరిపోతుంది. నాలుగున్నరలో రెండు పావు ఇంచులు నేను ఉండేలాగా చంక డౌన్ తీసుకున్నాను. ఇలా తీసుకొని హ్యాండ్ పొడవు దగ్గర వన్ ఇంచుతో ఒక మార్క్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ వైపున టూ ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకుని ఈ విధంగా కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. చూడండి, చెస్ట్ కొలత వచ్చేసి తొమ్మిది ఇంచులు కదా, వన్ ఇంచు కలిపితే అంటే ఎనిమిది ఇంచుల డౌన్ కర్వ్ ఉండేలాగా చూసుకొని ఇలా క్రాస్గా టైప్ని పెట్టినప్పుడు ఎనిమిది ఇంచులు ఉండేలాగా చూసుకొని ఈ కరువు షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చంక రౌండ్ కంటే చెస్ట్ కొలతకు వన్ ఇంచ్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఎనిమిది ఇంచులు ఉండేలాగా చూసుకొని ఇందులో ఫ్రంట్ పార్ట్కి లోతు హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఫుల్ హ్యాండ్స్ అనుకోండి, చెస్ట్ కొలత థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకి మూడున్నర లేదా మూడు పావు తీసుకున్నా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇది హాఫ్ హ్యాండ్సే కాబట్టి నేను ఇలా మధ్యలోకి ఫోర్ హాఫ్ హ్యాండ్స్ కాబట్టి అంటే ఐదు ఇంచుల లోపు ఉన్న వాళ్ళకి రెండున్నర రెండు పావు అలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇటువైపుగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవడం కోసం ఇలా ఓపెన్స్ అనేవి మన వైపుకి ఉండేలాగా వేసుకోండి. ఇలా వేసుకుంటే మీకు క్రాస్ ఎలా ఉందంటే క్లాత్ని లాగినప్పుడు క్రాస్ అనేది తెలుస్తుంది. ఈ విధంగా క్రాస్గా వేసుకోండి క్రాస్ కటింగ్ చేసే వాళ్ళైతే. ఒకవేళ స్ట్రైట్ కటింగ్ అనుకున్న వాళ్ళైతే స్ట్రైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నెక్ రౌండ్ని కట్ చేయలేదు కదా, ఇక్కడ షోల్డర్ దగ్గరికి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. అలాగే బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో దాని చుట్టూ కూడా ఈ విధంగా మార్కింగ్స్ అయితే చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే కటింగ్ చేసామో దాని చుట్టూ కూడా ఇలా మార్క్ చేసుకుంటే మీకు తర్వాత కన్ఫ్యూజ్ అనేది కాకుండా ఉంటారు. అలాగే నెక్ రౌండ్ వైపు కూడా స్కేల్తో ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసివేయాలి. కానీ ఇక్కడ ముందుగా ఫ్రంట్ యొక్క నెక్ యొక్క డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవడం కోసం ఆది జాకెట్ని తీసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ యొక్క హుక్స్ని ఈ విధంగా సెట్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సెట్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిపైన స్కేల్ అనేది పెట్టండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్కేల్ పెట్టి పైన షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఈ స్కేల్ ఎక్కడి వరకు అయితే అంటే నెక్ రౌండ్ చివరికి ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు చూసుకోవాలి. నేను ఇక్కడ షోల్డర్ని ఫోల్డ్ చేయలేదు. ఫోల్డ్ చేసుకో ఇట్లా చూసుకుంటే చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా షోల్డర్ దగ్గర నుంచి ఇది ఐదున్నర ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ హాఫ్ ఇంచు కలుపుకొని ఆరు ఇంచుల నెక్ డీప్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ సైజ్ వాళ్ళకి ఆరు ఇంచులు ఆరున్నర ఇంచుల నెక్ డీప్ కూడా మార్క్ చేసుకోవచ్చండి. భుజాలు అయితే జారిపోవు, పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇక్కడైతే నేను ఆరు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. మనకి ఐదున్నర వచ్చింది కదా, పైన షోల్డర్ హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకొని ఆరు ఇంచుల నెక్ డీప్ ఫ్రంట్ పార్ట్కి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్నారనుకోండి మీకు ఫ్రంట్ పార్ట్ లూజ్ అనేది రాకుండా ఉంటుంది. బ్యాక్ పార్ట్లో నెక్ రౌండ్ కట్ చేయకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసి చూసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడ కూడా నెక్ విడ్త్ రెండున్నర ఇంచులు ఉండేలాగా తీసుకోండి ఫ్రంట్ పార్ట్లో కూడా. అలా అయితే మీకు రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పైన షోల్డర్ లైన్ డ్రా చేసాం కదా, అక్కడ నుంచి నెక్ డీప్కి ఈ విధంగా క్రాస్గా లైన్ని కలుపుకోండి. పైన రెండు ఇంచుల నెక్ విడ్త్ కదా, ఇక్కడ కూడా రెండున్నర ఇంచుల నెక్ డీప్ ఉండేలాగా అంటే రెండు డీప్ దగ్గర రెండున్నర ఇంచుల విడ్త్ ఉండేలాగా చూసుకుని రౌండ్ షేప్ తీసారనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మనకు పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా నీట్గా కనిపిస్తుంది. అలాగే చంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇక్కడ హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా తీసుకుంటే మీకు చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, హాఫ్ ఇంచు లోతు ఖచ్చితంగా ఉండేలాగా తీసుకున్నారనుకోండి ఎలాంటి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవుని చూసుకోవాలి. పొడవు చూసుకోవడం కోసం షోల్డర్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. అలాగే హుక్స్ పట్టి కాజపట్టి యొక్క విడ్త్ని చూసుకోవాలి. నెక్ డీప్ దగ్గర నుంచి నాలుగు హుక్స్లు ఎక్కడి వరకు అయితే వస్తాయో చూసుకోండి. నాకు ఇక్కడ వరకు అయితే వచ్చింది కదా, ఇక్కడ ఒక మార్క్ చేస్తున్నాను. ఏ బ్లౌజ్ అయినా కానివ్వండి నెక్ డీప్ దగ్గర నుండి వెళ్ళి నాలుగు హుక్స్ల వరకు చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకొని బ్లౌజ్ యొక్క పొడవు పైన షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఈ డాట్ చివరి వరకు, మనకి మెయిన్ డాట్ స్టిచ్ చేసాం కదా, ఈ డాట్ చివరి వరకు చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు షోల్డర్ పట్టి అనేది పైకి అనుకోండి, అలాగే ఈ షేప్ బెల్ట్ దగ్గర కూడా క్లాత్ని కింది వైపుకి అనుకోండి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మాకు ఇట్లా అర్థం అవ్వట్లేదు అనుకుంటే చెస్ట్ కొలత ఎంతైతే వచ్చిందో దానికి నాలుగు ఇంచులు కలుపుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది.
ఒకవేళ మీరు నాలుగు ఇంచులు కలుపుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చింది, బ్లౌజ్ కుట్టారు, వేసుకున్నారు, కొంచెం ఫ్రంట్ పార్ట్ జారినట్లుగా అనిపించింది అనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి నెక్స్ట్ బ్లౌజ్ కట్ చేసుకోండి. అలా అయింది ఫిట్టింగ్లో ఎలాంటి మార్పు అనేది రాదండి, పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు ఈ డాట్స్ మార్క్ చేసుకోవడం కోసం థర్టీ సిక్స్ కదా, థర్టీ సిక్స్ బై టెన్ చేస్తే three by six three point six వస్తుంది కదా. ఈ హుక్స్ పట్టి వైపు నుంచి త్రీ పాయింట్ సిక్స్ దగ్గరికి మార్క్ చేసుకోండి. రెండు వైపులా కూడా వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. అంటే త్రీ పాయింట్ సిక్స్కి మళ్ళీ మైనస్ వన్ ఇంచ్ చేస్తే టూ పాయింట్ సిక్స్ వస్తుంది కదా. ఈ టూ పాయింట్ సిక్స్ని రెండు వైపులా కూడా one point two one point two అలా వచ్చేలాగా మార్క్ చేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ దగ్గర ఈ డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇదే ఆది జాకెట్ని తీసుకుని సైడ్స్ మార్క్ చేసుకోవాలి. సైడ్ మార్క్ చేసుకోవడం కోసం ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్ ఉంది కదా, సైడ్స్ పైన ఇక్కడ చంకరౌండ్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ ఎక్కడ వరకు అయితే కుట్టుందో అక్కడ వరకు చూసుకుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మనం లైన్ డ్రా చేసామని పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మాకు ఇట్లా వద్దు అనుకుంటే మీరు బ్లౌజ్ని తీసుకొని ఇక్కడ చూడండి తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, దీనికి రెండు ఇంచులు లేదా రెండున్నర ఇంచులు షేప్ బెల్ట్ కొంతమంది ఎక్కువగా ఇష్టపడతారు, కొంతమంది తక్కువగా ఇష్టపడతారు, దాన్ని బట్టి చూసి మార్క్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఆరున్నర రెండున్నర ఇంచులు తగ్గించి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే కింద హాఫ్ ఇంచ్ వచ్చేసి నడుం బెల్ట్లోకి వెళ్ళిపోతుంది కదా, కాబట్టి రెండున్నర ఇంచులు తగ్గించి ఈ విధంగా అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్నా కూడా మీకు పర్ఫెక్ట్గానే వస్తుంది, లేదా ఆది జాకెట్ చూసుకునైనా మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే ఇక్కడ త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా కింద డాట్ దగ్గర, మెయిన్ డాట్ దగ్గర, అవి పర్ఫెక్ట్గా అక్కడ స్ట్రైట్గా వచ్చేలాగానే చూసుకోండి కటింగ్ చేసేటప్పుడు. ఎందుకనేది మీకు ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత చెప్తాను. ఇక్కడ చంకరౌండ్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత కొంతమందికి ఇక్కడ భుజాలు జారినట్టుగా అనిపిస్తాయి కదా, అలా భుజాలు జారినప్పుడు ఈ నెక్ రౌండ్ దగ్గర నుంచి ఈ సైడ్ హుక్స్ పట్టి మార్క్ చేసాం కదా, అక్కడ కొంచెం క్రాస్గా తీసుకోండి, సరిపోతుంది. అలా తీసుకోవడం వల్ల కూడా భుజాలు అనేవి జారిపోకుండా ఉంటాయి. ఈ మెథడ్లో కట్ చేశారనుకోండి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ త్రీ డాట్స్ దగ్గర చిన్నగా ఈ విధంగా కటింగ్ చేసుకోండి. మనం డాట్ కుట్టేటప్పుడు ఈజీగా గుర్తుంటుంది. చూడండి ఇక్కడ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా మనకి షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది ఈ డాట్ అనేది. అలా వెళ్ళడం వల్ల బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు డాట్స్ మార్క్ చేద్దాము. హుక్స్ పట్టి వైపు నుంచి వెళ్ళి నెక్ రౌండ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఈ హుక్స్ పట్టి వైపు ఉండే డాట్ని మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవడం కోసం షోల్డర్ దగ్గర నుంచి రెండు ఇంచులకి మార్క్ చేసుకోండి డౌన్కి. ఇలా మార్క్ చేసుకోండి. ఈ పీస్ మొత్తాన్ని కూడా, ఈ రౌండ్ పీస్ మొత్తాన్ని కూడా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చంక రౌండ్ దగ్గర నుండి డాట్ అనేది మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఎలాంటి ముడతలు లేకుండా బాడీకి అద్దినట్టుగా భుజాలు జారకుండా వస్తాయి. మనకి ఫ్రంట్ పార్ట్ సెట్ అయింది అనుకోండి ఆటోమేటిక్గా భుజాలు అనేవి అస్సలు జారిపోకుండా ఉంటాయి.
ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ వచ్చేసి హుక్స్ పట్టి వైపు ఉండాలి, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఇక్కడ నాకు మూడు ఇంచులు వచ్చింది. ఖర్చుతో కలుపుకొని చెక్ చేస్తున్నాను. కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టేసి చెక్ చేశాను. మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ పావు తక్కువ మూడు ఇంచులు వచ్చింది ఖర్చులతో కలుపుకొని. అలాగే షేప్ బెల్ట్ యొక్క విడ్త్ వచ్చేసి ఇటువైపు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, దీన్ని మనం నడుం బెల్ట్ వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇటువైపుగా క్లాత్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత కొంచెం క్లాత్ ఉంది కదా, ఇటువైపుగా మనం షేప్ బెల్ట్ని మార్క్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచు వదిలి పెట్టేస్తున్నాను, ఇది పన్నా పీస్ కదా, వదిలి పెట్టేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు దీనిపై నుంచి హుక్స్ పట్టి వైపుగా మూడు ఇంచులు మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ చూడండి, ఇక్కడ పదకొండు ఇంచులు ఉంది కదా, షేప్ బెల్ట్ యొక్క విడ్త్ ఒక వన్ ఇంచు తగ్గించి పది ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఏ సైజ్ వారికైనా షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నడుము కొలత ఎంత అయితే వస్తుందో దానికి వన్ ఇంచు తగ్గించి షేప్ బెల్ట్ మార్క్ చేసుకున్నారనుకోండి, కుట్టినప్పుడు కూడా అది పర్ఫెక్ట్గా దానికి సెట్ అయిపోతుంది. హుక్స్ పట్టి వైపుగా మూడు ఇంచులు, అలాగే సైడ్ వైపుగా పావు తక్కువ మూడు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ రెండు ఇంచుల ఖర్చు కదా, ఇక్కడ కూడా ఇలా మార్క్ చేస్తున్నాను. ఈ రెండింటికి మధ్యలో నాలుగు ఇంచులు వచ్చింది కదా, ఈ నాలుగు ఇంచుల దగ్గర ఇప్పుడు ఇక్కడ రెండున్నర ఇంచుల ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని షేప్ బెల్ట్ని డ్రా చేశాను అనుకోండి, మనం కుట్టినప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, కర్వ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఈ విధంగా షేప్ బెల్ట్ని మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు దీన్ని నేను కట్ చేయట్లేదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ అంటే డిజైనర్ క్లాత్ జాయిన్ చేస్తాం కదా, అప్పుడు కటింగ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.